అందరికీ నమస్తే. ఈరోజు మనం ఒక మంచి వీడియో చూద్దాం, మంచి విషయాన్ని తెలుసుకుందాం. దేవుని పూజలో ఖచ్చితంగా పుష్పాలు ఉండాల్సిందే. అయితే మనం ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు కొన్ని రకాల పూలను మాత్రం దేవుని పూజలో ఉపయోగించకూడదు. పూజకు పనికిరాని పుష్పాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. బంతి పూలు చాలా అందంగా ఉంటాయి. ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉంటే తప్పనిసరిగా బంతి పూలు ఉండాల్సిందే. కానీ ఇంట్లో పూజ చేసే సమయంలో మాత్రం బంతి పూలను ఉపయోగించకూడదు. దీనికి కారణం ఏమిటంటే బంతి పూలలో పురుగులను ఆకర్షిస్తాయి. కాబట్టి బంతి పూలను దేవుడికి సమర్పించే దేవుని దగ్గరికి పురుగులు వస్తాయి. కాబట్టి దేవుని పూజలో బంతి పూలను ఉపయోగించకూడదు. గన్నేరు పూలతో దేవుడిని పూజిస్తే వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. ఎర్ర గులాబీ పూలతో దేవుడికి పూజ చేస్తే మీ ఇంట్లో ఉన్న కష్టాలన్నీ తీరిపోతాయి. మీ ఇంటికి ఐశ్వర్యం లభిస్తుంది. నేల రాలిన పూలతో దేవుని పూజలో సమర్పించకూడదు. ముఖ్యంగా సాయంత్రం 6 దాటిన తర్వాత పూలను అసలు కొయ్యకూడదు. పూజకు వాడే పువ్వులను నీటిలో కడగకూడదు. అలాగే ఎడమ చేత్తో కోసిన పూలని కూడా దేవుని పూజలో వాడకూడదు. నెలసరి సమయంలో పొరపాటున కూడా పూలను తాకరాదు. ఐశ్వర్యానికి దేవతలైన లక్ష్మీదేవికి గులాబీ పూలతో పూజిస్తే అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. వెచ్చని పూలతో దేవుడికి పూజించరాదు. దేవుని పూజలో మొగ్గలను ఉపయోగిస్తే మీ పిల్లలకు అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. దేవుని పూజలో విడి పూలను ఉపయోగించకూడదు. విడి పూల కన్నా మాల కట్టిన పూలనే పూజ చేస్తేనే మంచిది, పుణ్య ఫలితము లభిస్తుంది. సువాసన వెదజల్లే పారిజాత పుష్పాల కంటే వెంకటేశ్వర స్వామికి చాలా పవిత్రమైంది. కాబట్టి ప్రతి శనివారం రోజున పారిజాత పూలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే స్వామి మనసి మంచులా కరిగి మీ ఇంటికి సిరి సంపదలను ప్రసాదిస్తాడు. అలాగే జిల్లేడు పూలతో శివుణ్ణి పూజిస్తే తొందరగా కరుణిస్తాడంట, తొలగిపోతాయి సమస్యలు కూడా. మహాశివుణ్ణి మారేడు దళాలతో పూజించడం వల్ల కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. దేవుని పూజ కోసం పూలు కోసేటప్పుడు చెప్పులు ధరించకూడదు. పూజలో వాడే పువ్వులను కిందికి వంగి ఉండకూడదు. మల్లె పూలతో దేవునికి పూజ చేస్తే మీకున్న అనారోగ్య సమస్యలు పరిష్కారమైనట్టే, మంచి ఆరోగ్యం ప్రాప్తిస్తుంది. కొంతమంది తమ ఆర్థిక పరిస్థితులను బట్టి పూజకు వాడే పువ్వులను కొనాలంటే ఎంతో కష్టంగా మారుతుంది. కాబట్టి మనలో చాలామంది పక్కింటి చెట్టుకున్న పుష్పాలను కోసి వాటితో పూజ చేస్తారు. కానీ అలా అస్సలు చేయకూడదు. ఒకవేళ పక్కింటికి పూలను కొయ్యాలంటే తప్పనిసరిగా వాళ్ళ అనుమతి తీసుకోవాలి. వారికి తెలియకుండా పూలను కోస్తే మీరు చేసే పూజకు ఎటువంటి ఫలితం ఉండదు. పక్క వారి పూలను కోసి పూజ చేస్తే మన పూజకు సగం పుణ్యం వారికి చెందుతుందంట. కాబట్టి పూజలో దేవుడికి పెట్టే దేవుని పూలను మన ఇంటి దగ్గర పెంచుకుంటేనే మంచిది. లేదా బయట ఉన్నా పర్లేదు, చెట్టుకున్న పూలన్నీ కొయ్యరాదు. సగం పూలు చెట్టు మీదే ఉండాలి. పూజకు వాడే పువ్వులన్నీ కర్రతో దులుపకూడదు. కింద పడిన పూలను దేవుడికి పట్టరాదు. పూజలో అన్నిటికంటే ముఖ్యమైనది దీపారాధనకు వాడే నూనె. ఆవు నెయ్యి చాలా పవిత్రమైనది కాబట్టి ఆవు నెయ్యితోనే మనము దీపారాధన చేస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. దేవునికి పెట్టిన పుష్పాలు ఎండిపోక ముందుకే తీసేయాలి. ఎండిపోయిన పుష్పాలు పూజ గదిలో ఉంటే మీ ఇంట్లోకి దరిద్ర దేవత అడుగు పెడుతుంది. ముళ్ళు కలిగిన పూలు అలాగే రెక్కలు తెగిన పూలని దేవుడి పూజలో ఉపయోగించరాదు. తాజాగా ఉన్న పూలనే దేవుడి పూజకు చెయ్యాలి. ఇలాంటి చిన్న చిన్న నియమాలు పాటిస్తూ దేవుడి పూజ చేస్తే మీ ఇంటిపై ముక్కోటి దేవతల అనుగ్రహం ఉంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.